నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణ కన్వీనర్ ఢిల్లీ బాబు, jcs కన్వీనర్ పులిప్రసాద్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ తిరుపతి జిల్లా అధ్యక్షులు వెంకటగిరి నియోజకవర్గం సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం రామ్కుమార్ రెడ్డి ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని భగవంతుని కోరుకుంటూ వెంకటగిరి పట్టణ రాణిపేట దగ్గర ఉన్న బాలసదనంలోని చిన్నారుల మధ్య సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా బాలసదనంలోని పిల్లలతో కేక్ కట్ చేసి రామ్కుమార్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పిల్లలకు పుస్తకాలు, ప్యాడ్లు, పెన్నులు పంపిణీ చేశారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని పార్టీలో ఉన్నత పదవులను స్వీకరించి నియోజకవర్గ ప్రజలకు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి సహాయ సహకారాలు అందించాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు చిలకం శంకర్, జిల్లా చేనేత విభాగ అధ్యక్షులు కాసుల శివకుమార్ రెడ్డి, కౌన్సిలర్స్ పేనేటి సుబ్బారావు, ఆర్ఏ శంకరయ్య, జిల్లా వక్ఫ్ board member Pathan Tajuddin, Varalakshmi society president Valikala Krishnaiah, Y S R C P నాయకులు తంబా జగదీష్, యోగానంద, రాజారెడ్డి, సురేష్ తదితరులు ఉన్నారు.
ఒత్తి ఒత్తిగా పొడవులే. గట్టిగా సార్, గట్టిగా.
నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు.
మా పిల్లలు పట్టుకోండి మీరు.
నువ్వు నువ్వు ఢిల్లీ బాబు, నా చేత్తో తీసి పెట్టు.
ఒకరో పెట్టినా పిల్లకాయలు పెట్టు.
పెట్టండి, చూడండి అమ్మా.
సంతోషం అన్నాడు సార్.
హ్యాపీనా? చెప్పు Ramanna sir. Happy birthday to Ramanna.
యువ నాయకులు, వెంకటగిరి సమన్వయకర్త, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు అయినటువంటి నేదురుమల్లి గవర్నర్ మన రామ్కుమార్ రెడ్డి గారి యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు మన రాణిపేటలో ఉన్నటువంటి బాలసదనంలో పిల్లలందరి దగ్గర కూడా కేక్ కట్ చేయించి, ఆయనకి ఎప్పుడు కూడా ఇక్కడ చాలా ఇష్టమైన ప్రదేశం, ఎప్పుడు ఏది చేయాలన్నా కూడా ఈ బాలసదన్ నుంచే చేయాలనే ఒక తలంపు ఉండేది. ఆయన ఈరోజు ఇక్కడ మన దగ్గర అందుబాటులో లేరు. ఆయన ఊర్లో లే ఉన్నా బ- బయట ఉన్నా ఇక్కడ అందరిని కూడా వాళ్ళు ఇక్కడనే చేయించాలనే ఒక ఇది ఆయనకు ఉండేది. కాబట్టి ఆయన ద్వారా ఇక్కడ మనం ఇక్కడ ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ ఆయనకి జన్మదిన శుభ శుభాకాంక్షలు మన వెంకటగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు అందరి మధ్య ఈరోజు ఈ స్కూల్లో చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందువల్లంటే నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు మన వెంకటగిరిలో ప్రతి గడప గడప కూడా తిరిగారు. జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినటువంటి ఈ గడప గడప కార్యక్రమంలో భాగంగా ప్రతి గడప కూడా సుమారు డెబ్బై ఆరు వేల ఇల్లు కూడా గడప గడపకు తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని మన వెంకటగిరికి కూడా జూలై ఇరవై ఒకటో తేదీ కూడా ఇక్కడ పిలిపించడం, మన వెంకటగిరి ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఆయన్ని దగ్గర నుండి చూడటం అనేది కూడా ఆయన పిలిపించినటువంటిది ఇది. అంతేకాకుండా మనం వెంకటగిరి అభివృద్ధి చెందాలి అంటే గతంలో నేదురుమల్లి కుటుంబం వారు మన జనార్దన్ రెడ్డి గారు అయితేనేమి, నేదురుమల్లి వాళ్ళ తల్లిగారు అయినట్టు నేదురుమల్లి రాజలక్ష్మి గారు అయితేనేమి, వారు మన వెంకటగిరిని ఎంతో అభివృద్ధి పదంలో తీసుకుని రావడం జరిగింది. ఆ వెంకటగిరి రాజాలు కూడా ఎప్పుడు కూడా వారి సహాయ సహకారాలు అందిస్తూ ఎప్పుడు కూడా ఆయన వెన్ను వింటూ ఉండి, అదేవిధంగా మన వెంకటగిరి మన ప్రజలందరూ కూడా అభివృద్ధి కావాలి అనే ధ్యేయంలోనే ముందుకు పోతూ ఆయనకు అందరూ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆయన జన్మదిన శుభాకాంక్షలు మన వెంకటగిరి పట్టణ మన ఆధ్వర్యంలో అందరూ కూడా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆ పోలేరమ్మ తల్లి యొక్క ఆశీస్సులు కూడా ఆ కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని చెప్పుకొని కోరుకుంటూ చేస్తున్నాం. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
రోడ్డు అంతా కూడా హైవేస్లో చేసినారు. ఇండస్ట్రియల్ కారిడార్ ఎయిర్పోర్ట్ దాకా చేసినారు. ఇండస్ట్రీస్ పెట్టాలని అన్నీ చెప్తా ఉండాలంటే నాకు లిస్ట్ ఉన్నది. కొన్ని వేల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు. దాంతోపాటు ఈ స్కూల్ కూడా వాకాడులో చిన్న స్కూల్ పెట్టి ఎంత పెద్దది చేసినారో అంతకంటే గొప్పతవుతుంది ఈ బాలసదనం కూడా. వాళ్ళ తండ్రి చేసినట్టు ఇవన్నీ పూర్తి చేసి వెంకటగిరిని ఒక సిటీ చేయగలడు అనే నమ్మకం మన అందరిలో కూడా ఉన్నది. అందువల్ల అదృష్టవశాత్తు ఆ రోజు పోయింది దరిద్రం. అది కూడా చెప్పిన జగన్మోహన్ రెడ్డికి, ఆ రోజు మా దరిద్రం వల్ల పోయింది, ఆయన లేకుండా పోయినాడు. ఈరోజు మీరు ముఖ్యమంత్రిగా రావడం మేలు అని చెప్పని చెప్పని ఆయన చెప్పినాం. కానీ అన్నీ పనిచేసేవాడుగా ఈరోజు మనకు నేను ఎమ్మెల్యేగా ఇక్కడికి రావాలని రావడంలో మన అదృష్టంగా మళ్ళీ భావిస్తూ ఆ పనులన్నీ కూడా పూర్తి చేసేదానికి ఆయన ఒక్కడే వీలవుతుందని చెప్పనే ఆలోచనతో ఎంతోమంది వచ్చిపోయినారు. ఈ లోపల ఎవరు పట్టించుకోవాలి. ఇవన్నీ పూర్తి కావాలంటే జనార్దన్ రెడ్డి మళ్ళీ ఈ నియోజకవర్గానికి జనా నేదురుమల్లి ఈ నియోజకవర్గ వర్గానికి సార సారథులు కావాలా. ఆయన ఆరోగ్యము ఆయురారోగ్యమే కాకుండా వెంకటగిరి భవిష్యత్తును కూడా కాపాడేదానికి దేవుణ్ణి మనం ప్రార్థిస్తూ ఆయన చల్లగా ఆయన అభివృద్ధిలోకి రావాలని, మన ఊరు అభివృద్ధి చెందాలని భగవంతుని కోరుకుంటూ.